మీరు మీ బావతోని మంచిగానే ఉండేటోళ్ళ లేదంటే కొట్లాడే వాళ్ళ?
ఇంటికాడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎక్కడ జరిగిందంటే వాళ్ళ ఊరిలో ఎంగేజ్మెంట్ అయినప్పుడు జరిగింది.
నన్ను కొట్టిండు ఇంతకుముందు.
హ్మ్. హ్మ్.
ఫస్టు సంబంధానికి పోయినప్పుడు, పెళ్లి చూపులకు పోయినప్పుడు కొట్టిండు. ఎటువంటి మాకు ప్రాబ్లం లేదు. మాతో ఆయనకు లేదు, ఆయనతో మాకు లేదు. ఇంకోటి ఏంటంటే విడాకుల దాకా తీసుకోపోయినాం మేము.
హ్మ్.
తీసుకొని పోతే మా చెల్లి ఏమన్నది, సరేరా అప్పటికే 1 మంత్ అయిందన్న పెళ్ళి అయ్యి, ఒక ఛాన్స్ ఇస్తా, ఆయన మారతాడు అన్న నమ్మకం నాకు ఉన్నది అని మా చెల్లె నాకు చెప్పడం జరిగిందన్న.
హ్మ్. హ్మ్. తప్పుగా అనుకోవద్దు. మీ చెల్లె ప్రెగ్నెంట్ తీపించుకుందని కానీ, మీ చెల్లె కొంచెం ఇల్లీగల్ ఎఫైర్లు పెట్టుకుందని.
అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పేటోడు అన్న. కానీ ఆ రోజు ఏమైందో నాకు తెలియదు
అంటే మేజర్గా మీ మీద అందరికీ డౌట్ వచ్చిన మేజర్ కారణం ఏంటంటే దాన సంస్కారాలకు రాలేదు కాబట్టి వీళ్ళు కావాలని చేసిర్రు.
అన్న. ఇది దీని క్లారిటీ నేను ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో ఇంకోటి ఏంటంటే వాళ్ళ నుంచి కూడా మాకు మెసేజ్ వచ్చింది.
అంతే. ఏమని?
అనిల్ ఏమంటుండంటే, మేము వదిలేస్తామని చెప్పి నువ్వు అనుకుంటున్నావా, కలలో కూడా ఊహించుకోకు
ఓకే. అండ్ వాళ్ళ బొమ్మర్దులు రాజు ఎవరైతే రాజు ఉన్నారో రాజు వాళ్ళ బొమ్మర్దులు వీళ్ళిద్దరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇది అసలు కన్ఫ్యూజన్ ఉంది. వీళ్ళేమో మొత్తం భయపడు ఇదంతుంది, అసలు దీన్ని ఏ విధంగా తీసుకెళ్లాలో కూడా అర్థం అవ్వట్లేదు అసలు. అంటే అక్కడ చెప్పేది ఒక విధంగా ఉంది, ఇక్కడ చెప్పేది ఒక విధంగా ఉంది. కాబట్టి దాన్ని ఓకే మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, ఏం జరిగింది అసలు, ఏం జరిగింది చెప్పండి.
ఆ రోజు బతుకమ్మ ఆ రోజు నేను ఆడదాం.
బతుకమ్మది పక్కన పెడితే అది మీ అమ్మ చెప్పింది. మీరు మీ బావతోని ఏ విధంగా ఉండేటోళ్ళు? మంచిగానే ఉండేటోళ్ళ లేదంటే కొట్లాడే వాళ్ళ? ఏ మైక్ వస్తుందా?
మాకు కొట్టుకోవడానికి గొడవలు లాంటివి ఏం లేకుండే మాకు. ఇంటికాడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఎక్కడ జరిగిందంటే వాళ్ళ ఊరిలో ఎంగేజ్మెంట్ అయినప్పుడు జరిగింది. అది కూడా మా అన్ననే కొట్టాడు అతను. ఏదో చిన్న ఫ్లెక్సీ విషయంలో జరిగింది అది.
ఫ్లెక్సీ విషయంలో జరిగింది.
ఆ ఫ్లెక్సీ విషయంలో జరిగింది అది. అప్పుడు కూడా మమ్మల్ని కొట్టారు వాళ్ళు. మమ్మల్ని కొట్టి రాత్రి రాత్రికి అక్కడ నుంచి పంపించేసారు. అక్కడ ఉంటే మళ్ళీ కొడతాము ఏమో చేస్తామని చెప్పి ఇక మేము వచ్చేసినాం అక్కడ నుంచి.
ఎవరన్నారా మాట? ఊరోళ్ళు అన్నారా?
వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వాళ్ళ కొడుకు, అనిల్ అన్నాడు.
ఎవరంటే మీ పెద్ద బావ.
అనిల్ అన్నది అయితే నేను విన్నా. వాళ్ళ పెద్ద కొడుకు అన్నాడు. అయితే ఇక మేము రాత్రి రాత్రి వచ్చేసినాం అక్కడ నుంచి.
ఓకే. అంటే ఎప్పుడన్నా మీతోని అంటే రఫ్గా మాట్లాడేటోడా తాగి అట్లా?
రఫ్గా అంటే అంతేం లేకుండే. దీని విషయంలోనే దీంతోనే మనం పెట్టుకుంటే గట్ల కాదు, ఇట్లా ఉండు, మంచిగా ఉండు, ఎందుకు మీకు గొడవలు అని చెప్పి చెప్పేటోళ్ళం మేము.
అన్న.
అంతే.
మాతోని ఎప్పుడూ రఫ్గా మాట్లాడలేదు. ఆయనకు మా బావకు మాకు ఎటువంటి గొడవలు లేవు. ఆయన అప్పుడప్పుడు పండగలకు వచ్చేటోడు, మేము కూడా పిలిచేటోళ్ళము, ఆయన వచ్చేటోడు. మాతో మంచిగా ఒక ర్యాపింగ్ ఉండేది, మాతో మంచిగా మాట్లాడేటోడు. ఆయన మీద కూడా మాకు ఎటువంటి అసలు ఆయన మీద పగ లాంటిది ఎట్లా అంటే మా బావ నన్ను కొట్టిండు ఇంతకుముందు.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ సంబంధానికి పోయినప్పుడు, పెళ్లి చూపులకు పోయినప్పుడు కొట్టిండు.
ఉమ్,
అయినా సరే నా బావనే కదా అని చెప్పి నేను ఆయన కనీసం ఒక్కసారి కూడా నేను చేయి చేసుకోలేదు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మా బావ, ఎందుకంటే ఎంతైనా నా బావ. ఇప్పుడు నా బావ మీద చేయి చేసిండు అనుకో, అనవసరంగా నా విలువ కూడా పోయినట్టే ఇక్కడ కంపల్సరీ.
ఉమ్. అవును, కరెక్టే.
ఎందుకంటే సొసైటీలో అరే బావ మీద చేయి చేసిండు అన్న ఇప్పుడు పబ్లిక్ కూడా ఏమనుకుంటారు, ఒక బామ్మర్దులు అయి ఉండి కూడా బావకు రెస్పెక్ట్ ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు, బావను కొడితే ప్రాబ్లం అవుతుంది అన్న.
అవును. ఉమ్,
అంటే ఎట్లా అంటే ఆయన మాకు ఆయనతో ఎటువంటి మాకు ప్రాబ్లం లేదు, మాతో ఆయనకు లేదు, ఆయనతో మాకు లేదు. ఇంకోటి ఏంటంటే సొసైటీలో కూడా ఇప్పుడు ఏమన్నా అయినా కూడా కోర్టులు ఉన్నాయన్న, కోర్టులు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ ఉన్నది.
ఉమ్,
ఏదైనా సరే మనము అక్కడ దాకా తీసుకుపోయినాం, మేము ఆల్రెడీ తీసుకుపోయినాము, విడాకుల దాకా తీసుకుపోయినాం మేము.
ఉమ్,
తీసుకొని పోతే మా చెల్లి ఏమన్నది, సరేరా అప్పటికే 1 మంత్ అయిందన్న పెళ్ళి అయ్యి, 1 మంత్కే విడాకులు తీసుకుంటే బాగుండదు అన్న, బాగుండదు, ఒక ఛాన్స్ ఇస్తా, ఆయన మారతాడన్న నమ్మకం నాకు ఉన్నది అని మా చెల్లె నాకు చెప్పడం జరిగిందన్న.
ఉమ్, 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 ఉమ్,
సరే 1 మంతే అయింది కదా, సొసైటీలో కూడా నా చెల్లె ఇజ్జత్ మానం పోతుంది, వాళ్ళది కూడా ఇజ్జత్ మానం పోతుంది, అరే వీళ్ళు ఇంత బ్యాడ్ క్యారెక్టర్లా, ఇప్పుడు ఎట్లయినా సరే 1 మంత్కి ఇద్దరు లొల్లి చేసుకొని విడాకులు తీసుకున్నారంటే అమ్మాయిది బ్యాడ్ అయిపోతుంది, అబ్బాయిది కూడా బ్యాడ్ అయిపోతుంది.
ఉమ్, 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 ఉమ్,
అట్లా మా చెల్లె అర్థం చేసుకొని ఒక ఛాన్స్ ఇచ్చిందన్న. ఇచ్చిన తర్వాత 1 మంత్ మంచిగా ఉన్నాడు, మంచిగా ఉన్న ఆ 1 మంత్ కూడా దగ్గర దగ్గర 10-15 సార్లు కొట్టిండట అన్న.
ఉమ్.
చాలా కొట్టిండు. ఆ ఫొటోస్ కూడా నా దగ్గర ఉన్నాయి, నేను మీకు పంపిస్తాను.
కొట్టినాయి కూడా. ఓకే. అంటే ఎందుకు అట్లా ఆ విధంగా చేసేటోడు? అంటే అంటే తప్పుగా అనుకోవద్దు, మీ చెల్లె ప్రెగ్నెంట్ తీపించుకుందని కానీ, మీ చెల్లె కొంచెం ఇల్లీగల్ ఎఫైర్లు పెట్టుకుందని కొంచెం ఇవి బాగా వినిపిస్తాను. అంటే మేజర్గా ఇవే. ఇంకోటి అది పక్కన పెడితే సావుకు రాలేదు, ఇవన్నీ ఉన్నాయి. ఏంటి అసలు ఇవి మీ చెల్లె విషయంలో ఇవన్నీ ఉన్నాయి, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
అన్న ఇంకోటి ఏంటంటే ఈ ప్రెగ్నెన్సీ విషయం అన్నది టోటల్లీ అది అబద్ధం అన్న. ఎందుకంటే వాళ్ళు ఒక బేబీ వస్తుందంటే వాళ్ళు కంపల్సరీ తల్లిదండ్రులు వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, అది ఎవరైనా సరే.
ఉమ్. అవును, అవును.
నాకు మ్యారేజ్ అయిందన్న, నేను కూడా ఒక హ్యాపీ, ఇప్పుడు ఎవరైనా నువ్వైనా నేనైనా ఎవరైనా హ్యాపీగా ఫీల్ అవుతారు.
ఉమ్. అవును.
అంతేగాని ఒక బేబీని తీసుకునే అంత దౌర్భాగ్యం అసలు తల్లిదండ్రులు అయితే కాదు, ఎవరు కాదు, అదైతే రాంగు.
ఉమ్. ఉమ్.
ఇంకొకటి ఏంటంటే మేమైతే ఆయనను కావాలని చెప్పి మేము ఏదో ఫోకస్ చేసి మేము చేయలేదు.
ఉమ్.
అయినా ఇంకోటి ఏంటంటే ఇది భార్య భర్తల లొల్లిలన్న, మేము మధ్యలోకి రాలేదు.
ఉమ్.
నా డ్యూటీ ఏందో నేను చేసుకుంటా, నేను ఎప్పుడు పోతా, నా డ్యూటీ ఏందో నా ఇల్లు ఏందో, నేను ఎవరితో లొల్లి పెట్టుకోను.
ఉమ్. ఉమ్.
కావాలంటే ఇక్కడ మీరు గల్లీలో ఎవరైనా అడగండి, నా డ్యూటీ ఏందో నా ఇల్లు ఏందో.
ఉమ్. ఉమ్.
అది భార్య భర్తల లొల్లిలన్నా, చిన్న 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 లొల్లిలన్నా, చిన్న చిన్న లొల్లిలకే సూసైడ్ దాకా వెళ్ళిపోతే అది ఎంతవరకు కరెక్ట్ అన్న? నీకు నచ్చకపోతే నువ్వు విడాకులు తీసుకొని వేరే అమ్మాయిని చేసుకో, పెద్ద మనుషులలో పెట్టుకో, పెద్ద మనుషులలో పిలిపించుకొని మాట్లాడుకో.
పెద్ద మనుషులలో పెడితే బాగుండేది.
ఎవరి లైఫ్ వాళ్ళది
అంతేగాని సూసైడ్ చేసుకుంటే ఏమొచ్చింది? ఇప్పుడు నీ కన్న తల్లిదండ్రులు లాస్ అయిపోయిండ్రు, ఇటు నా చెల్లె లైఫ్ మొత్తం స్పాయిల్ అయిపోయింది.
అయిపోయింది.
ఉమ్.
ఎందుకు నీకు ఇంత కావాల్సి, ఎందుకు చిన్న చిన్న విషయాలకు?
అంటే ఈమె అబ్బాయిలతో మాట్లాడుతుంది, అబ్బాయిలతో ఇల్లీగల్ ఎఫైర్ ఉంది అనేది.
లేదన్న, మా చెల్లె ఇల్లీగల్ ఎఫ్ఐఆర్స్ ఏమైనా ఉంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే కొట్టేటుంటాను దాన్ని. ఇంకోటి మీకు తెలియని విషయం ఏం తెలుసా, నేను పర్సనల్గా మీకు చెప్తున్నా, రాజును మా చెల్లెను క్రీమ్ స్టోన్ పోయినప్పుడు వీళ్ళిద్దరికి లొల్లి పడ్డది.
ఉమ్. ఉమ్.
చిన్న చిన్న లొల్లి పడితే నేను ఏం చేసినా తెలుసా, ఎవరితో నాతో మంచిగా మాట్లాడదు బ్యాగ్ ఇట్లా నా మీదకి వస్తుంది అది ఏదైనా అంటే మా చెల్లెని నేను ఒక్క దెబ్బ సర్పు సరిచిన నేను సరితే మా చెల్లె ఏడ్చుకుంటూ వచ్చింది. రాజు నాకు చెప్పడం జరిగింది ఇట్లయితే ఇట్లా ఉంది అంటే అప్పుడప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పేటోడు అన్న. కానీ ఆ రోజు ఏమైందో నాకు తెలియదు. నేను అప్పటికే నా డ్యూటీ అయిపోయింది, నేను అప్పుడే వచ్చిన తర్వాత వాళ్ళది వాళ్ళు పెట్టుకుంటున్నారు. అది మన బతుకమ్మ కదన్న, బతుకమ్మ పేర్చింది, తర్వాత అయిపోయింది. అది నాకు అసలు తెలియనే తెలియదు. వాళ్ళ దాంట్లో నేను ఎక్కువ మ్యాక్సిమం పోను. ఏదన్నా ఉంటే మెయిన్ విషయం ఏమన్నా ఉంటే ఇంటికి పెద్దను కాబట్టి మెయిన్ మెయిన్ ఏమైనా విషయాలు ఉంటే నేను అందులోకి పోయి మాట్లాడతా. కానీ అది భార్య భర్తల లొల్లిలకు మేము ఎక్కువ ఇన్వాల్వ్ కామన్న వాళ్ళ దాంట్లకు. వాళ్ళ చిన్న చిన్న గొడవల వల్ల వాళ్ళ చిన్న చిన్న ఏమైనా మనకు తెలియదు.
ఓకే. అంటే మీకు మేజర్గా ఎప్పుడన్నా అన్న ఇట్లా చేస్తుండే బావ అని చెప్పే ప్రయత్నం ఏమైనా చేసిందా చెల్లె మీకు ఎప్పుడన్నా షేర్ చేసుకోవడం?
అంటే ఫస్ట్ విడాకులు అయినప్పుడు చెప్పింది అన్న. ఎందుకంటే 1 మంత్కి ఇంత టార్చర్ పెడుతుండు అన్న, ఇది కరెక్ట్ కాదన్న. ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ
అంటే టార్చర్ అంటే ఏ విధమైన టార్చర్ అనుకోవచ్చు ఇది?
ఏ విధమైన టార్చర్ అంటే చిన్న చిన్న విషయాలకైనా కోపం వస్తుంది అన్న. ఏంటంటే చిన్న చిన్న ఏదైనా అన్న కూడా ఆయన పడడు, మాట అంటే పడని వ్యక్తి ఆయన. మా చెల్లి ఆయన బాగా ఎక్కువ ఓవర్గా ఇప్పుడు నా కుటుంబాన్ని అంటే ఇప్పుడు మా చెల్లె కుటుంబాన్ని అంటేనేమో దీనికి కోపము, మా ఆయన కుటుంబం అంటేనేమో ఆయన కోపము. అట్లా కుటుంబాల వల్లనే బాగా చాలా వరకు చాలా గొడవలు అయినాయి, చిన్న చిన్న పిల్లల లెక్క గొడవలు అయినాయి అన్న.
చిన్న పిల్లల కొట్లాట్లాగా చేసుకునేటోళ్ళు కదా వీళ్ళు.
అది అర్థం చేసుకోవాలి ఇద్దరు భార్య భర్తలు అన్నప్పుడు కంపల్సరీ అర్థం చేసుకోవాలి. ఇద్దరు మాట్లాడుకొని ఒకరు అంటే ఒకరు పడాలి, లేకపోతే ఆ బంధం ఉండదన్న. నాకు తెలిసినంత వరకు నా మెంటాలిటీతోని నా మైండ్తో నేను చెప్తున్నా, నా అవగాహనతో చెప్తున్నా.
సరే, ఇంత ఉంది కదా, మరి మీ బావని ఈయన్నే ఎందుకు పెట్టుకున్నారు మీరు? మాకెందుకు? మీరు ఏనన్నా అంటే మీ ఇంటికాడ బతుకురి, మీ ఇంటికాడ పని ఉంటే బతుకురు, లేదంటే ఏనన్నా బతుకుతే అయిపోతుంది.
అంటే
అంటే ఈ రోజు అంటే ఎందుకు ఈ మాట అడుగుతున్నా అంటే ఈ రోజు ఈడు ఉన్నారు కాబట్టి మీరే చేసిరని వాళ్ళు అంటున్నారు.
అన్న ఆయన ఇంతకుముందు రాజు అనే వ్యక్తి మా బావ, ఆయన ఇంతకుముందు పెళ్లి కాకముందే ఇక్కడే ఉండే అన్న. మ్యాక్సిమం ఆయన ఊర్లో లేడు, మ్యాక్సిమం ఇక్కడే పెళ్లి కాకముందు కూడా ఆయన ఇక్కడే.
ఇక్కడే ఉండేటోడు. ఇది ఈ ఏరియానేనా?
మన ఈ ఏరియా
ఇక్కడ
ఏరియానే
కాదు, మన అది అమీర్పేట కాదు,
ఇది ఏం ఏరియా ఉండేది? కాదు కాదు,
రీసెంట్గా ఏరియాలోకి వచ్చింది.
అమీర్పేట కాదు, అమీర్పేట కాదు, ఇది Premnagar,
ఇది ఏం ఏరియా మనం ఉన్నది ఇప్పుడు?
Premnagar
Premnagar Chintalabasti, Banjara Hills కింద వస్తుంది అన్న
Premnagar main area,
road
ఇది.
Banjara Hills road number 1 ఇది.
number 1.
ఇంతకుముందు ఇక్కడే ఉండే అన్న, వాళ్ళ ఫ్రెండ్తో ఉండేరంట, ఇక్కడనే ఉండే. ఆయన ఏంటంటే ఇప్పుడు మీరు అన్నారు కదా ఇక్కడనే ఉండడానికి గల కారణం ఏంటంటే ఇప్పుడు ఆయనే ఊరికి అలవాటు పడలేదు ఎక్కువ, సిటీకి అలవాటు పడ్డాడు. అయితే మేము ఏం చేసినామంటే సరే సిటీకి అలవాటు పడ్డాడు, అక్కడ పోయి ఏం పని చేయలేడు కదా, కొన్ని రోజులు ఉండు బావ ఇక్కడ కొన్ని పని చేసుకో అని చెప్పి మేము చెప్పినాం. అప్పటికే ఆయనకు పెళ్ళైన తర్వాత కొన్ని ప్రాజెక్టులు కూడా కొంచెం రాలేదు ఆయనకు. అట్లా ఇక్కడనే ఉండు బాబా, ఇద్దరు ఉండి పెళ్ళి మంచిగా కొన్ని రోజులు మీరు పనులు చేసుకోండి, పనులు చేసుకుంటే మీరు కూడా కొంచెం కొంచెం పెళ్ళైంది కంపల్సరీ అమౌంట్ కావాలి, మనం ఇక్కడ హైదరాబాద్లో ఉండాలన్నా ఎక్కడ ఉండాలన్నా పైసలు సంపాదించుకోవాలి, కొన్ని రోజులు ఇక్కడ ఉండండి అని మేము చెప్పిన అన్న.
ఓకే, ఇదంతా పోతే బ్రదర్, ఇదంతా పోతే మీరు ఇంత ఉంది మీ బావాని ఇప్పటికీ బావాని ప్రేమతోనే పలకరిస్తున్నారు, మేము మంచిగా ఉండేటోళ్ళం, నాకు ఫోన్ చేసేటోడు అని ఇంత చెప్తున్నారు. మొన్న అంటే మేజర్గా మీ మీద అందరికీ డౌట్ వచ్చిన మేజర్ కారణం ఏంటంటే దాన సంస్కారాలకు రాలేదు కాబట్టి వీళ్ళు కావాలని చేసిర్రు, వీళ్ళకి మనుషులు అంటే విలువ లేదు, మనుషులు అంటే శత్రువులు కూడా సావుకొస్తారు, వీళ్ళు ఎందుకు రాలేదు అనేది డౌట్. ఇది ఒకటి క్లారిటీ ఇవ్వండి మీరు.
అంటే అన్న ఇది దీని క్లారిటీ నేను ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అది మా వల్ల ఆయన చనిపోలేదు, వాళ్ళకి భార్యాభర్తల లొల్లిల వల్ల ఆయనే సూసైడ్ చేసుకున్నాడు అన్న. మేము వచ్చి కావాలని చెప్పి మేము చేసింది కాదు, ఏం కాదు.
అంటే దాన సంస్కారాలకు అనేది సరే ఏదైనా కావచ్చు, మీరు ఇంత ప్రేమతోనే ఉన్నారు, ఎందుకు రాలేదు?
ఓకే ఓకే. ఒక దాన సంస్కారాలకు పోకపోవడానికి కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళ ఆయన చనిపోయిండు అన్న, ఎట్లయినా ఇంట్లో చావైంది కాబట్టి కుటుంబం కంపల్సరీ కోపంతో ఉంటారు. ఇంకోటి ఏంటంటే వాళ్ళు చాలా గరంలో ఉన్నారు, ఎట్లా అంటే కోపంతో ఉన్నారు. దానివల్ల కూడా సరే అక్కడికి పోతే మళ్ళీ ఏం చేస్తారు అన్న ఇంకో మాకు ఒక థ్రెడ్ ఉండే. ఇంకొకటి ఏంటంటే ఆ రోజు మేము అవుతుంది అని చెప్పి మేము ఆ రోజే వచ్చేవాళ్ళం అన్న, కానీ ఆ రోజు అవుతుంది అని మాకు తెలియదు, మా నెక్స్ట్ డే అవుతుంది అని చెప్పి నేనైతే ఓపెన్గా అనుకుంటాను అన్న. నేను ఓపెన్గా నేను నెక్స్ట్ డే గిట్ట చేస్తారేమో అన్న, మేము నెక్స్ట్ డే కూడా పోదామని చెప్పి అనుకున్నాం. కానీ నెక్స్ట్ డే వరకే ఆల్రెడీ అయిపోయిందని చెప్పి మాకు తెలిసింది.
సరే అది అయిపోయింది అనుకుందాం, సరే మీరు పోదాం. 5 డేస్కి ఎందుకు రాలేదు?
5 డేస్కి మేము ఇక్కడే చేసినామన్న, అక్కడికి వెళ్ళలేదు ఇక మేము. ఎందుకంటే ఇక ఆల్రెడీ ఇంత పెద్ద జరిగింది కదా, ఇంత పెద్ద జరిగినప్పుడు మళ్ళా ఏమన్నా చేస్తారు అన్న ఒక పెట్టుకొని మేము పోలేదన్న. ఎందుకంటే ఇప్పుడు ఎవరిదైనా ప్రాణమే అన్న. ఇప్పుడు నాకున్న అన్న, ఇప్పుడు అన్న నాకున్నది ఒకతే చెల్లి అన్న, నాకు అక్కలు లేరు, ఎవరు లేరు, దాన్ని నేను కాపాడుకునే బాధ్యత నాది.
అది మైనసే కదా, పోవడం అనేది తప్ప.
అక్కడికి పోతే మళ్ళీ ఏమన్నా చేస్తారేమన్నా ఆందోళనతో మేము పోలేదు.
చేస్తారేమో ఏమన్నా కాగల మళ్ళా వీడికే చేజారిపోయింది అనే విధంగా అనుకోవచ్చా?
ఏమన్నా కాగాల అంటే చేజారిపోయిందంటే చేజారి పోలేదు, చేజారి పోనీయము.
ఆహా మీ బావ
చేజారిపోయి ఆయన చేజారిపోయిండు, మళ్ళీ వాళ్ళు కూడా ఫ్యామిలీతోని మరి ఏమైనా కోపతాపాలతోనే ఉంటారు అని చెప్పి వాళ్ళ కోపాలు కొంచెం తగ్గని అన్నట్టు మేము పోలేదన్న.
అంతే, అంతకుమించి వేరే ఏం లేదు.
అంతే అంతే, ఏం లేదన్న.
మరి దినాలకు వెళ్తున్నారా?
సరే అన్న, మేము వెళ్తాము. అక్కడ మరి ఏంటంటే ఇప్పుడు మా చెల్లెకి కూడా మా ప్రాణహాని జరగద్దు, మంచిగా అంతా మంచిగా జరగాలి.
అంటే ఓవరాల్ ఇంటెన్షన్ ప్రాణహాని ఏమైనా చేయగల ఏమైనా కాగల అనే భయమే తప్ప పోవద్దని ఇంటెన్షన్ అయితే కాదు.
అనే కానీ భయం తప్ప వేరే అసలు పోవాలనే మాకు ఇంటెన్షన్ లేదన్న, మాకు పోవాలనే ఉంటుంది. మా సొంత బావ చావుకు మేము ఎందుకు పోమన్నా, కంపల్సరీ పోవాలనే ఉంటుంది మాకు.
ఓకే, అంటే నేను ఏమంటున్నా అంటే అంత భయపడాల్సిన అవసరం లేదు కదా, మీ చుట్టాలే అవుతారు, లేదంటే మీ చుట్టాలలో అక్కడ కూడా ఉండొచ్చు, ఎందుకు అంత భయపడు ఏందనేది
చుట్టాలే కన్నా ఇప్పుడు ఎవరి ఇంట్లో అయినా సరే ఇట్లా అయితే ఎవరైనా సరే ఉంటుంది కదన్న, కోపతాపాలు కంపల్సరీ ఎవరికైనా ఉంటాయి. అట్లా మేము ఆ ఉద్దేశంతో మళ్ళీ ఏమైనా చేయొచ్చు అన్న ఉద్దేశంతోనే మేము పోలేదు. ఇంకోటి ఏంటంటే వాళ్ళ నుంచి కూడా మాకు మెసేజ్ వచ్చింది.
అంతే. ఏమని?
అనిల్ ఏమంటుండంటే మీరు ఇప్పుడు మేము వదిలేస్తామని చెప్పి నువ్వు అనుకుంటున్నావా, కలలో కూడా ఊహించుకోకు, మేము అస్సలే నిన్ను వదలము అని చెప్పి కొంచెము బెదిరియడం లాంటివి జరుగుతున్నాయి మాకు.
అదే అలా తమ్ముడు పోయిండు కాబట్టి ఆ బాధలు అనొచ్చు మేబీ, అంతేనా?
హ్మ్. హ్మ్. అదే అవి మాకు ఆ బెదిరింపు మెసేజ్‌లు మాకొస్తున్నాయి.
ఓకే, విన్నారు కదా, ఇక్కడ యాక్చువల్గా ఏం లేదు, ఒక చిన్న మిస్టేకే జరిగింది. అంటే వీళ్ళకు మరి అనుభవం ఉందా అనుభవం లేదా పక్కన పెడితే అట్టెట్లా లేదన్నా, తెలివి లేదా, తింటలేరా, పెళ్ళైంది అంటుండు కదా అని మీరు అనుకోవచ్చు. కాకపోతే కొడతారేమో ఇంకా పెద్ద ఇష్యూ అవుతుందేమో అంటే వీళ్ళ మధ్యలో ఉన్న, అంటే వాళ్ళకి వీళ్ళు ఉన్న ర్యాప్ ఏంటంటే కొట్లాట ర్యాప్, ఎంగేజ్మెంట్ నుంచి ఇదే ఉంది కాబట్టి వాళ్ళు మాట్లాడేది మా బావ మాతో చాలా మంచిగా ఉండేటోడు, మేమంతా బాగానే ఉంటుంటిమి, మా ఓసారి ఒకానొక సందర్భంలో మా చెల్లెని నేనే కొట్టినా మా బావతో ఎందుకు మాట్లాడతలేవని. చూద్దాం, అంటే కలిసిపోవాలన్న ఇంటెన్షన్, ఒక ఆడపిల్ల జీవితం ఖరాబ్ చేయాలనే కదా, అంటే అబ్బాయి జీవితం పోయింది కదా అంటే ఒక మాట చెప్తా, ఎవరైనా సరే సావాలని ఎవరు చూడరు. ఏదైనా సరే ఆ అమ్మాయి మీద ఈ ఫ్యామిలీ మీద నిందేలేయాలన్నా ఇంకోటి చేయాలన్నా కానీ అంటే వీళ్ళేదో చేసిర్రు అంటే ఎవిడెన్స్ ఉంటే 100% సీసీ కెమెరాస్ ఉన్నాయి బిల్డింగ్స్ మొత్తం. ఓకే, వాళ్ళ పిన్ని వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్వాల్వ్ అయ్యారు అనే విషయాలు వచ్చినాయి, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా ఇది ఒక చిన్న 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 మైనర్ మాటలతోని ఇది చాలా పెద్దగా అయింది అనుకోవచ్చు, అంతకు మించి ఏం లేదు. చూద్దాం, దినాలకు కూడా వీళ్ళు వెళ్తారంటే ఆ భయంతోనే వెళ్ళలేదంటున్నారు. వెళ్ళాలనే కోరుకుంటున్నా, మంచిగా ఉండాలనే కోరుకుంటున్నాం. ఓకేనా? Right, thank you so much.